రాజధాని నిర్మాణం మూడేళ్లలోపే పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని మంత్రి నారాయణ పునరుద్ఘాటించారు. ప్రధాని మోదీ రాజధాని పర్యటన ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. లక్ష కోట్ల అభివృద్ధి పనులకు మోదీ శంకుస్థాపనలు చేయనున్నట్లు మంత్రి తెలిపారు. బహిరంగ సభకు ఐదు లక్షల మంది ప్రజలు వస్తారని చెబుతున్న నారాయణతో మా ప్రతినిధి కృష్ణ ముఖాముఖి.
అమరావతి పునర్నిర్మాణ వేడుక పనులు తుది దశకు చేరుకున్నాయి. మరికొద్ది గంటల్లోనే ప్రధాని నరేంద్ర మోదీ అమరావతికి వచ్చి ఇక్కడ రాజధాని అమరావతి నగరానికి సంబంధించిన వివిధ నలభై ఎనిమిది కోట్ల రూపాయల పనులకు సంబంధించి ఆయన శంకుస్థాపన చేయనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు వెల్లడించేందుకు మనతో మంత్రి నారాయణ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, నారాయణ గారు చెప్పండి, పదేళ్ల క్రితం జరిగిన అమరావతి శంకుస్థాపనకి ఇప్పుడు జరుగుతున్న దానికి తేడా ఏంటి? ప్రధానంగా దీని ముఖ్య ఉద్దేశం ఏంటి?
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నలభై ఒక్క వేల కోట్లకి యాక్చువల్గా టెండర్లు పిలిచి వర్క్స్ టేకప్ చేసి దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టులకు డిస్బర్స్ కూడా చేశాం. గత ప్రభుత్వం అమరావతి రాజధానిని మూడు ముక్కలు చేసి మూడు ముక్కలు ఆటాడి ఎక్కడా రాజధాని లేకుండా చేయటం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దాదాపు నాలుగు వేల అపార్ట్మెంట్స్ అధికారులకు బంగ్లాలు టేకప్ చేశాం. గత ఆరు సంవత్సరాలు అన్నీ అట్నే వదిలేశారు. అయితే టెక్నికల్గా మనం ప్రాపర్ రిపోర్ట్ తీసుకోకుండా స్టార్ట్ చేయడం కరెక్ట్ కాదని చెన్నై ఐఐటి, హైదరాబాద్ ఐఐటి వాళ్ళకి యాక్చువల్గా సబ్ టెక్నికల్గా వెరిఫై చేయమంటే వాళ్ళు వెరిఫై చేసి పాజిటివ్ ఇచ్చారు. దానికి మూడు నెలలు పట్టింది. ఇదంతా దాదాపు ఎనిమిది నెలల సమయం పట్టింది. సో ఈ హర్డిల్స్ అన్నీ ఎటువంటి లీగల్ ఇష్యూస్ ఎవరు కోర్టుకు బాగుండా స్మూత్గా ఇవన్నీ సాల్వ్ చేసి టూ మంత్స్ బ్యాక్ యాక్చువల్గా టెండర్స్ కాల్ఫర్ చేసాం. దాదాపు నలభై తొమ్మిది వేల కోట్లకు సంబంధించిన టెండర్లు ఇష్యూ చేసి ఎల్వన్లు కూడా ఇచ్చేసాం.
అంటే ప్రధానంగా ప్రధాని నరేంద్ర మోదీ ఈ పర్యటన ద్వారా, అంటే గతసారి కూడా ఆయన వచ్చినప్పుడు రాష్ట్రానికి రాజధాని అమరావతిగా ఆయన శంకుస్థాపన చేశారు. ఈ పర్యటన ద్వారా ఎంతాంటి సంకేతం అది ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఉందంటారు?
ఏదైతే గత ప్రభుత్వం విధ్వంసం చేసి ఆపేసిందో ఆ వర్షాన్ని పునఃప్రారంభించడం వల్ల ప్రజలకి, పర్టికులర్గా రైతులకి, ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజలకి రాజధాని మా ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ ప్రభుత్వం యాక్చువల్గా కడుతున్న సంకేతం. ఎందుకంటే ఒక రాజధాని అనేది ఏ ఒక్కరిది కాదండి, ఐదు కోట్ల మంది ప్రజలది. ఎందుకంటే ఒక రాజధాని కడితే ఇక్కడ దీనివల్ల ఎంతో ఆదాయం రాష్ట్రానికి వస్తుంది. అది అన్ని జిల్లాలకి సంక్షేమ పథకాలకి పంచవచ్చు, పేదల నిరుపేదలకు సంక్షేమాలు చేయొచ్చు, డెవలప్మెంట్ చేయొచ్చు అని ముఖ్యమంత్రి గారు ఎన్నోసార్లు చెప్పడం ఉంది. ఆ విధంగా జరగటం. అంతేకాకుండా ఏ రైతులైతే ఇబ్బంది పడ్డారో, ఏ రైతులైతే కేవలం రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ ఒక నోటిఫికేషన్ ఇస్తే ల్యాండింగ్ పుల్లింగ్కి రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అర్ధరాత్రికి ముప్పై నాలుగు వేల ఎకరాలను ఒక్కటంటే ఒక్కటి కూడా లిటిగేషన్ లాగానే ఇచ్చారు. ఇది ప్రపంచ రికార్డు.
అలాంటి త్యాగం చేసిన రైతులకి న్యాయం చేయాలని ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా దీన్ని వెంటనే చేసి మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేయాలని ఆదేశించారు. ఆ డైరెక్షన్లో మేము ముందుకు పోతున్నాం.
సార్, ఏదైతే ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి సిఆర్డీఏ భవన శంకుస్థాపనకు అనేది వచ్చారు. నూట యాభై రోజుల్లోగానే దాన్ని పూర్తి చేస్తామన్నారు. అలాగే మీరు చెప్తున్నారు మళ్ళీ మూడేళ్ళలో కంప్లీట్ అని. ఇప్పుడు మనకి ఎల్ వన్ దశకి టెండర్లు పిలిచేదానికే ఏడాది పట్టింది. అనుకున్న లక్ష్యం సాధ్యం అంటారు? ఇక నుంచి అలా పరిగెత్తచ్చు?
అంటే దీంట్లో గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం వల్ల అనేక హర్డిల్స్ ఉన్నాయి. ఆరు సంవత్సరాలు ఆపేశారు. ఐఐటి వాళ్ళకి ఇచ్చి టెస్ట్ చేయించడానికి మూడు నెలలు పట్టింది. రివర్స్ టెండరింగు, తర్వాత జ్యుడిషియల్ రివ్యూ, తర్వాత ఏ కాంట్రాక్ట్లు అయితే ఉండారో ఆ రోజు నలభై ఒక్క వేల కోట్లకి ఇచ్చాం. వాళ్ళకి డబ్బులు ఇవ్వాలా, కంటిన్యూ చేయాలా, క్లోజ్ చేయాలా. అవన్నీ క్లోజ్ చేయడానికి మళ్ళీ ఒక టెక్నికల్ కమిటీ వేసాం సీలుతో. అది కావటానికి మరొక మూడు నెలలు పెట్టి, ఇవన్నీ పెట్టడానికి ఎనిమిది నెలలు పెట్టి ఆ హర్డిల్స్ అన్నీ ఓవర్కమ్ అయిపోయినాయి. కాబట్టి ఈ మూడు సంవత్సరాల్లో ఖచ్చితంగా అమరావతి రాజధాని అంతకంటే ముందు మూడు సంవత్సరాల కంటే ఒక్కరోజైనా ముందు కంప్లీట్ చేసి రాష్ట్ర ప్రజలకు ఇవ్వటం జరుగుతుంది.
సార్, రేపు ఆవిష్కరించనున్న ఏ సింబల్తో ఉన్న పైలాన్ ప్రత్యేకతలు ఏంటి?
అంటే సింబల్ యాక్చువల్గా ఏంటంటే ఇది పునఃప్రారంభం కాబట్టి సింబల్ యాక్చువల్గా ఇలా పునఃప్రారంభిస్తున్నామని యాక్చువల్గా వేస్తున్నామండి. తర్వాత ఏదైతే సిఆర్డీ ఇంతవరకు టెండర్లు పిలిచి ఏదైతే ఎల్ వన్ ఇచ్చిందో వాటిని అన్నిటి పునఃప్రారంభిస్తున్నాం.
సార్, ఫైనల్గా ఈ పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? మొత్తం అన్నింటిలో కోఆర్డినేషన్ అది ఎలా ఉంది? ప్రోగ్రామ్ ఎలా జరగబోతుంది?
ఏర్పాట్లు నైంటీ నైన్ పర్సెంట్ అయినాయండి. దాదాపు అన్ని డిపార్ట్మెంట్లు చాలా చక్కగా కోఆర్డినేట్ చేసుకుంటున్నారు. నిన్న ఈవినింగ్ కూడా సీఎం గారు రివ్యూ చేశారు. తర్వాత గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ నిన్న ఈవినింగ్ కూర్చొని డిస్కస్ చేశారు అధికారులతో. ఇవాళ మార్నింగ్ కూడా డిస్కస్ చేశారు. ఇప్పుడే సిఎస్ గారు కూడా వచ్చి మళ్ళీ డిస్కస్ చేస్తున్నారు. మళ్ళీ ఇవాళ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ మళ్ళీ కూర్చొని డిస్కస్ చేస్తాను. ఆల్మోస్ట్ ఇవాళ evening by six o'clock అయితే almost ninety nine point nine percent వర్క్లు అవుతాయి. ఏదైనా పాయింట్ వన్ పర్సెంట్ ఉంటే రాత్రికి పూర్తవుతాయి.
ఇది అమరావతి రీస్టార్ట్కి సంబంధించి మంత్రి నారాయణ స్పందన. కెమెరా పర్సన్ సోమేష్తో విఎస్ఎన్ కృష్ణ, ETV న్యూస్, అమరావతి.